ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, అందులో స్పష్టంగా డాక్టర్స్ ఎవరైతే రిపోర్ట్ మీద సంతకం పెట్టారో పలానా ప్రభావతి మాతోటి బలవంతంగా సంతకం పెట్టించింది అని డాక్టర్లు క్లియర్గా వన్ సిక్స్టీ ఫోర్ కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చారు. సంతకం పెట్టు అంతే, నువ్వు చూడాల్సిన పని లేదు అని బలవంతంగా సంతకాలు పెట్టించారని ఇచ్చారు. ఎవరైతే నన్ను కొట్టినప్పుడు కొంతమంది సునీల్ నాయక్ పక్క గదిలోనే ఉన్నాడు విజయపాల్తో కలిసి, మేము కేకలున్నాం, బాబా ఎక్కడికో వినపడుతున్నారా అంటే పెద్దవాళ్ళు ఎవరు నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్పాడు. టూ డేస్ తర్వాత సునీల్ కుమార్ నాయక్ కాదు కుమార్ మీటింగ్ పిలిచి ఆ రోజు అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఏఎస్ఐ డిఎస్పిని ఇక్కడ జరిగింది, మీరు ఎవరన్నా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించినట్టు స్పష్టంగా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. బెదిరించాడు అంటే ఇంత దారుణంగా బెదిరించాడు అని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ స్టేట్మెంట్లు కూడా వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేశారు. అక్కడ అతను బెయిల్ రిజెక్షన్ అప్పుడు సునీల్ నాయక్ని అక్యూజ్డ్ చేసి అది పెట్టడం జరిగింది. అవన్నీ అక్కడ ఇచ్చిన రికార్డులో ఉన్నాయి నాకు, it's on paper క్లియర్గా. నేను కూడా అక్కడ ఇంప్లీడ్ అయ్యాను కాబట్టి ఆ కాగితాలు నాకు సబ్మిట్ అయినాయి, చాలా స్పష్టంగా ఉంది. అంత స్పష్టంగా రోల్ ఉన్న తర్వాత అరెస్ట్ కాకుండా ఎందుకుంటారు అన్న ఉద్దేశంతో డెఫినెట్గా సాక్ష్యాధారాలన్నీ ఎవరు కొట్టించాడో నాకు తెలుసు, కానీ దేనికైనా సాక్ష్యం ఉండాలి కదా, చట్టం ముందు సాక్ష్యం ఉండాలి కదా. సో సాక్షులు నిజం చెప్పారు కనుక చర్యలు ఉంటాయి అని ఆశించడం సహజం. సో అది చెప్తే సుప్రీంకోర్టు తీర్పుకి వక్రభాష్యం ఏముంది? సుప్రీంకోర్టు ఈ ఆర్బీఐ సర్క్యులర్ని ఫాలో అవ్వకపోయినా బ్యాంకు కంప్లైంట్ ఇస్తే సిబిఐ can go ahead అని ఇచ్చారు, అంతే. ఈడేం చెప్తాడు కొంతమంది ఈ సాక్షియోడు వీళ్ళు ఆడికి తోడు దిక్కుమాలిన ఇదిగో మీ కులంలో చెడబుట్టారు అంటే జర్నలిస్ట్ కులంలో ఆ సాయిగాడు ఒకడు బ్రోకర్ నా కొడుకు, ఓపెన్గా చెప్తున్నా బ్రోకర్ నా కొడుకు. రే సాయి నీకు ఎవడో దీతో స్టార్ట్ అవుతుంది ఆ ఛానల్ పూర్తి పేరు కింద ఏదో చిన్న అక్షరాలు రాస్తాడు ఆడు. ఆడు అదే పనిగా జగన్మోహన్ రెడ్డి బాక. అలా కొంతమంది ఉన్నారు వాళ్ళ పెయిడ్ వెబ్ ఛానల్స్, కొన్ని అంకిల్ ఛానల్స్ ఉన్నాయి, దానికి కూడా కొన్ని పేమెంట్లు వాళ్ళేస్తారనుకుంటా సాక్షి యాజమాన్యం, ఆడికి రిలయబిలిటీ తక్కువ అని. ఇలాంటి వాళ్ళందరూ అసలు సుప్రీంకోర్టు క్లియరెన్స్ అరెస్ట్ చేయమని సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇస్తున్నారా? పిచ్చనా కొడకల్లారా. సారీ, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న కొంతమందికి అర్థమయ్యే భాషలో మాట్లాడాల్సి వస్తాను.
అది they can go ahead with the investigation అన్నారు. And here the investigation is already over. I have attended. నేను ఢిల్లీలో ఎంపీగా ఉన్నప్పుడే వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నింటికి సమాధానం ఇచ్చాను. వాళ్ళు ఎప్పుడో ఛార్జ్షీట్ వేసుకుంటారు. ఇప్పుడు ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఓకే, అందరికీ జగన్మోహన్ రెడ్డి లాగా పదిహేను ఏళ్ళు సాగదీయటం కుదరదు. ఇమీడియట్గానే త్వరలోనే నిర్దోషిగా నేను బయటకు వస్తాను. అక్కడ ఇంకా ఛార్జ్షీట్ వేయలేదు, ఈ నా కొడుకులు డిసైడ్ చేస్తారా? ఈలోపు ఇంకో వెర్షను, సూట్లు వేసుకున్న వాళ్ళు, బూట్లు వేసుకున్న వాళ్ళు, టైలు వేసుకునే వాళ్ళు స్పీకర్ ఉద్యోగం నుంచి, అదే డిప్యూటీ స్పీకర్ ఉద్యోగం నుంచి తీసేయాలి. ఆహా, పదకొండు కేసులు ఉన్నారా మరి నీకు, నువ్వు ముఖ్యమంత్రి ఎలా చేసావు? సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం ఉండాలా? అసలు మాట్లాడే ముందు అరే నువ్వు ఎలా ఉన్నావురా ఎన్నాళ్ళు అని చెప్పి ఎవడన్నా అడుగుతాడన్నా ఇంగిత జ్ఞానం ఉందా? తీసేస్తారా? ఎవడో కొంతమంది బోగ్గాళ్ళు అభియోగం చేశారు, జరుగుతుంది ఇన్వెస్టిగేషను. బోగ్గాళ్ళు అభియోగం చేసినంత మాత్రాన్ని తీసేస్తారా? ఉద్యోగాలు తీసేస్తారా? కాన్స్టిట్యూషనల్ పోస్టు పీకేస్తారా? ఇప్పుడు నేను ఆ కాన్స్టిట్యూషనల్ పోస్టులో ఉండడం వలన ఈ సంవత్సరం నుంచి ఎంతో సంయమనం పాటించా. బట్ ఈ పోస్టులో ఉన్నాను కదా అని ఎవడ పడితే ఆడు ఏది పడితే అది వాగేసి, అర్థమైందా లిప్ మూమెంట్?
సార్ ఒక క్వశ్చన్ అండి. మీరు బాధ్యతాయుతమైన స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవిలో ఉన్నారు. మరి ఉన్నప్పుడు సమాజంలో అందరినీ సమానంగా చూడవలసిన బాధ్యత మీ మీద ఉన్నప్పుడు ఓన్లీ చర్చిలను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్?
ఎస్.
చర్చిలు తీసేస్తున్నారు మీరు.
అమ్మ బాబాయ్, అసలు నేను మాట్లాడే టాపిక్ ఏంటి, మీరు అడిగింది ఏంటండి నానిగారు?
అంటే మీరు మాట్లాడుతున్నారు కదా సార్, దానికోసం.
ఆగండి అయితే ఒక రెండు నిమిషాలు, ఇది తొందరగా ఫినిష్ చేస్తాను, దానికి వద్దాం. సో ఇప్పుడు ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పిన దానికి వీళ్ళు వచ్చినట్టు మాట్లాడేసి మధ్యలో చేతులు మీరు తాగుతూ అదే మంచినీళ్ళు. సో జోక్స్ ఎంజాయ్ ఫైన్. కొందరు వ్యక్తుల పేర్లు కూడా మాట్లాడుకోవటం అనవసరం, నేను మాట్లాడను. My attack is only on former chief minister and present M L A of Puli.